రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో మరి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షులు ఆర్ఎం చిన్నబాలరాజు గారు ఏర్పాటు చేసినటువంటి ఒక మీటింగు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి నిన్నటి రోజు అసెంబ్లీలో బీసీల గురించి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఎనిమిది శాతం దాన్ని నలభై రెండు శాతంగా పెంచి దాన్ని తయారు చేసినందుకు, అదే రకంగా ఎస్సీ వర్గీకరణ కూడా తయారు చేసినందుకు దాని సందర్భంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్కు ఏర్పాటు చేసినటువంటి అధ్యక్షుడికి చిన్న బాలరాజు గారికి ముఖ్యంగా నమస్కారాలు. అదే రకంగా ఈ యొక్క మీటింగ్లో పాల్గొన్నటువంటి ధర్పల్లి సొసైటీ చైర్మన్ మల్లికార్జున్ గారికి, అదే రకంగా ఉన్నాజ్పేట సొసైటీ చైర్మన్ జనార్దన గారికి, అదే రకంగా మార్కెట్ డైరెక్టర్ గారికి మరియు మాజీ సర్పంచ్ భగవాన్ ఉన్నాజ్పేట గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ అందరికీ కూడా లింగారెడ్డి గారికి పేరు పేరున మండల పార్టీ తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ, విషయం ఏంటంటే ఇరవై ఎనిమిది శాతంకే ఎంతో అయింది. దాన్ని రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు పట్టుబట్టి వదలకుండా భట్టి విక్రమార్క గారు కానీ, మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారు ముఖ్యంగా భూపతి రెడ్డి గారు కానీ వీళ్ళంతా ఏకతాటిగా ఉండి నిన్నటి రోజు అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించారంటే వారికి మా బీసీలందరి తరఫున కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా మరి ఎస్సీ వర్గన నా ఎస్సీ వర్గీకరణ నామా మాత్రంగా ఉండే దాన్ని కూడా నిన్నటి రోజు డిక్లేర్ చేసినందుకు వారికి వారి తరఫున కూడా శుభావందనాలు తెలియజేస్తున్నాం. అయితే ఇంకో విషయం ఏంటంటే, మన నియోజకవర్గం ఉన్నటువంటి మన బీజేపీ తరఫున మొన్న పోటీ చేసినటువంటి దినేష్ గారు అట్టర్ ఫ్లాప్గా ఓడిపోయి కూడా జిల్లా అధ్యక్షుడు బీజేపీగా ఉంటూ, నేను ఒకటే అడుగుతున్నాను దినేష్ గారిని, నీకు ఎన్నిసార్లు ఎందరు ఎన్ని మాటలన్నా సిగ్గు చరము చీము నెత్తురు ఏమి లేకుండా మాట్లాడుతున్నావు అంటే నీకేం చెప్పాలయ్యా?
ఇలా భూపాల్ రెడ్డి గారికి ఉన్న అనుభవం అంతా నీ వయసు లేదు, ఆయన గురించి మాట్లాడేంతనా? సుదర్శన్ రెడ్డి గారి గురించి మాట్లాడేంతనా? అయ్యా, నీ ఎంపీ గారు మీ అరవింద్ గారు తెచ్చిపెట్టినట్టయితే కలిగోడ గ్రామాన్ని చేస్తే కలిగోడ గ్రామంకి వచ్చి లెటర్ చూపించండి, మేము తెచ్చాము ఇక్కడనే పెట్టాము నవోదయం అని చెప్పి. ఏదయ్యా మీ లెటరు? కళ్ళబొల్లి మాటలు చెబుతూ ఈ జిల్లా ఆ జిల్లాకు, ఆ జిల్లా ఈ జిల్లాకు ముడేస్తూ ఇలాంటి ఎన్ని రోజులు చెప్తారు మాటలు? నీకు ఇంకా తెలివి రాలేదా? జిల్లా అధ్యక్షుడు అయినంత మాత్రాన సరిపోదు, నువ్వు మండల అధ్యక్ష స్థాయి కూడా కాదు నీది. ఎందుకంటే ఒక్కసారి నాకు చెప్పండి, మీరు కానీ మీ ఎంపీ గారు కానీ ఒక్కో రోజున మీ పోరు మీ పేరు పెట్టుకుని పోటీ చేసిండ్రా? చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటూ మీరా మాట్లాడేటోళ్ళు? ఎప్పుడు మోదీ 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 ఎవరయ్యా? ఎక్కడయ్యా మోదీ? నిజామాబాద్ జిల్లాకు మోడీయా, నియోజకవర్గానికి మోడీయా, దర్పల్లికి మోడీయా? చెప్పండి. మీకు చేతనైతే మీరు సొంత పోటీ చేసి గెలిచి అప్పుడు మా గురించి మాట్లాడే మా భూమి మా మా కార్యకర్తల గురించి మీరు మాట్లాడలేరే, మా భూమి గురించి మీరేం మాట్లాడతారు? ఆయన అప్పుడు చాలా కష్టపడి తెలంగాణ కోసం పోరాడి మరి ఈ రకంగా తెలంగాణ పాటుపడి అండ నుంచి ఎమ్మెల్సీగా వదిలిపెట్టుకొని ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి అయ్యా. డాక్టర్గా ఎన్నో సేవలు చేసి ఎందరికో ఇరవై వేలు వేలు అయితే పదివేలు పదివేలు వట్టిగా సేవలు చేసిన వ్యక్తి అయ్యా. ఆయన గురించి మాట్లాడాలంటే కొద్దిగా నక్కల దౌడ రావాలి, మీకు అక్కల దౌడ రాలేదనుకుంటున్నాం మేమైతే. ఇక నన్ను ఆలోచించి ఖబర్దార్, ఇంకోసారి ఇలాంటి మాట్లాడి మాట్లాడితే మేము కాదు మా కార్యకర్తలే మిమ్మల్ని వదిలిపెట్టరు, తగిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు మరోసారి అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు సభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రాష్ట్రంలో నిన్న అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతాన్ని ప్రకటించినందుకు మరియు ఎస్సీ వర్గీకరణను కూడా ప్రకటించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి బీసీల తరఫున మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే బీజేపీ జిల్లా నాయకుడు దినేష్ గారు మాట్లాడుతున్న విధానాలు సరైనది కాదు. ఆయన వయసుకు తగ్గట్టుగా మాట్లాడితే బాగా ఉంటుంది. ఎమ్మెల్యే గారు చేస్తున్న డెవలప్మెంట్ను కాన్స్టిట్యున్సీకి వచ్చి చూసిన తర్వాత ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో దాన్ని చూసిన తర్వాత మాట్లాడాలి. ఇంకోటి నవోదయ విషయంలో ఒకటి ఏంటంటే జిల్లాలో కూడా ప్రతి వ్యక్తి కూడా కావాలని ఆశిస్తాడు, ప్రతి ఎమ్మెల్యే కూడా మాకు కావాలని ఆశిస్తాడు. ఖచ్చితంగా మన భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా మన కాన్స్టిట్యున్సీలో తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా మన దగ్గరనే నవోదయం వస్తుందని చెప్పి మేము కూడా మన కాన్స్టిట్యున్సీ ప్రజలు మేము మరియు దర్పల్లి మండల ప్రజలను కూడా ఆశిస్తున్నాము. నువ్వు మాట్లాడేటప్పుడు ఎట్లా ఉండాలంటే నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడే తప్పు లేదు, విషయం మీద మాట్లాడు తప్పు లేదు. కానీ పెద్ద చిన్న లేకుండా నీకు నోటికి వచ్చిన మాట్లాడడం సరైనది కాదు. ఏ పార్టీ ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా కానీ ఒక రోజు మాట్లాడడం చాలు చేస్తే నీ విలువ పోతుంది. కాబట్టి నువ్వు ముందుగా మాట్లాడి గౌరవాన్ని దక్కించుకోవాలని చెప్పేసి మేము ఈ సభా వేదిక ప్రకారంగా నీకు విన్నవిస్తున్నాం. జై
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పల్లి మండల కేంద్రంలో పత్రికా సమావేశానికి ఇచ్చేసిన మా ధర్పల్లి ఉన్నాజ్పేట్ చైర్మన్లు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్, అలాగే మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది, బీసీల కులగణన జరగాలి, వాళ్ళ జనాభా పరంగా వాళ్ళకు అన్నింటిలో సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఎన్నికల్లో వారు హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే దేశమంతా బీసీ కులగణన నిర్వహిస్తామని చెప్పేసి. టైం కలిసి రాక పార్లమెంట్లో కాంగ్రెస్కు అధికారం రాక రాహుల్ గాంధీ గారు కులగణన ఏమి చేయలేకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీ కులగణన జరిపించి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది శాతం బీసీలు ఉన్నారని చెప్పి కులగణనలో నిర్ధారించి వాళ్ళ జనాభాకు అనుగుణంగా వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అవసరం ఉందని గుర్తించి మరి ఇరవై ఎనిమిది శాతం ఉన్న రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచి చట్టసభల్లో ఆమోదం తెలిపి పార్లమెంటుకు పంపించినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్ తెలంగాణ బీసీ బిడ్డల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే బీసీ కులగణన దేశవ్యాప్తంగా అవసరం ఉన్నది. దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది. మోడీ గారి మాటలకు మోసపోయి యువత ఓట్లేసి గెలిపించినా వరుసగా మూడోసారి అధికారం ఇచ్చిన బీజేపీ బీసీలను మోసం చేస్తుంది. మరి యువకులు దీని మీద ఆలోచన చేయాలి. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా కులగణన అవసరం ఉంది. బీజేపీ చేస్తున్న మోసాన్ని, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బీజేపీ పన్నుతున్న కుట్రల్ని యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఎంతో కాలంగా ఎంఆర్పిఎస్ వెనుకబడిన దళిత కులాలు చేసిన పోరాటానికి పార్లమెంట్ ఎన్నికల్లో మేము మీ వర్గీకరణను తీసుకొస్తామని చెప్పి మోడీ కల్లిబుల్లి మాటలు చెప్పి మందకృష్ణ మాదిగను పార్టీలో చేర్చుకొని ఎన్నికల్లో లబ్ధి పొంది ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకోలేదు. కానీ మా నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను జరిపి వాళ్ళ ఉపకులాల ద్వారా వాళ్ళకు చెందాల్సిన రిజర్వేషన్లను చట్టసభల్లో ఆమోదించి నిజంగా ఆదర్శవంతమైన నిర్ణయాన్ని నిన్న చట్టసభల్లో ఆమోదింపజేశారు. ఖచ్చితంగా వెనుకబడిన దళిత కుటుంబాల తరఫున కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు అభివృద్ధి, కాన్స్టిట్యూషన్ అభివృద్ధి గురించి కూడా బీజేపీ వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అభివృద్ధి అంటే విద్య, వైద్యం, రవాణా, రోడ్లు, ఈ మూడు ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది. మరి విద్య విద్యావంతుడు మన ఎమ్మెల్యే గారు, వైద్యం స్వతహాగా ఆయన డాక్టరు, విద్యా వైద్యంలో అనుభవం ఉండి దాని తర్వాత విద్యా వైద్యం తర్వాత కావాల్సింది ప్రజలకు రవాణా సౌకర్యం అని చెప్పి మన కాన్స్టిట్యూషన్కు దాదాపుగా ఈ యొక్క ఏడాదిలో ఇరవై కోట్ల ఇంటర్నల్ సీసీ రోడ్లను మంజూరు చేసి తెచ్చిన ఘనత మరి మన ఎమ్మెల్యే గారు. కేవలం మన ధర్పల్లి మండలానికి ఐదు కోట్ల నిధుల్ని ఏడాది లోపల మనం ఎమ్మెల్యే గారు మంజూరు చేశారు. మనం పనులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో ఇరవై ఐదు లక్షల ఇంటర్నల్ సీసీ రోడ్లు, సీతాయిపేట గ్రామంలో పది లక్షల సీసీ రోడ్, వాడిలో ఇరవై లక్షల సీసీ రోడ్, ఒన్నాజిపేటలో ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్, గోవిందపల్లిలో పది లక్షల సీసీ రోడ్, దమ్మనపేటలో పదిహేను లక్షల సీసీ రోడ్, ఎస్బీ తండలో పదిహేను లక్షల సీసీ రోడ్, రేకులపల్లిలో పదిహేను లక్షల సీసీ రోడ్, దుబ్బాకలో నలభై లక్షల సీసీ రోడ్స్, చల్లగరిగలో పది లక్షలు, క్యాసారంలో పది లక్షలు, మైలారంలో ఇరవై లక్షలు, రామడుగులో ఇరవై లక్షలు. దాదాపుగా ఈ ఈ మార్చి సీజన్లోనే మన ధర్పల్లి మండలానికి రెండున్నర కోట్లు మనం ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. పనులు పూర్తయినాయి, ఇంకొన్ని నడుస్తున్నాయి. ఇది అభివృద్ధి అంటే. ఇది కళ్ళకు కనిపించని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు అభివృద్ధి గురించి పోటీ పడదామని. అభివృద్ధి గత పది సంవత్సరాలుగా సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది. మరి మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఈరోజు మేము పేర్లు పెట్టి చదువుతున్నాం. మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ మీ ఎంపీ ల్యాడ్ ద్వారా ఒక్క రూపాయి ఎక్కడైనా కేటాయించిందంటే పత్రికా ముఖంగా తెలియజేయండి. డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం. ఇక బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి దినేష్ మాట్లాడుతున్నాడు నవోదయ స్కూల్ గురించి. నవోదయ స్కూల్లో ఎట్లా ఉంటాయో ఆయనకు అర్థం తెలుసో తెలియదో, స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశంలో విద్య అంతంత మాత్రమే ఉంటే ఆయన ఒక విద్యావేత్త ప్రధానమంత్రి, తక్కువ వయసులో యువకుడు ప్రధానమంత్రి అయిన సందర్భంలో మా దేశంలో విద్యాపరంగా వెనుకబడి ఉన్నామని చెప్పి జిల్లాకు ఒక జవహర్ నవోదయ స్కూళ్ళను ఏర్పాటు చేసి దాంట్లో ప్రవేశాలకు గ్రామీణ స్థాయిలో చదువుకున్న పిల్లలకు మాత్రమే అవకాశం కల్పించి సిక్స్త్ టు ఇంటర్ వరకు, ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి తరగతి వరకు మెరుగైన విద్యను అందించి ఈరోజు దేశవ్యాప్తంగా ఎందరో ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారంటే జవహర్ నవోదయ విద్యాలయాలే కారణం. ఆ రోజు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి చొరవ వల్ల, వారి కృషి వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా జిల్లాకు ఒక నవోదయాలు నడుస్తున్నాయి. పెరిగిన జనాభాకు అనుగుణంగా మన రాష్ట్రంలో కూడా జిల్లాలు పెరిగినాయి. గత ఎనిమిది సంవత్సరాలుగా పెరిగిన జిల్లాలకు నవోదయాన్ని మంజూరు చేయమంటే బీజేపీ ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టింది. జిల్లాకు ఒక నవోదయ విద్యాలయం ఉండాలనేది కేంద్ర ప్రభుత్వ నిబంధన. అలాంటి నిబంధనను తుంగలో తొక్కి గత ఐదారు సంవత్సరాల నుంచి పక్కన పెట్టిన బీజేపీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒత్తిడి వల్ల మొన్న జిల్లాకు ఒక కొత్త జిల్లాలకు కూడా జిల్లాకు ఒక నవోదయాన్ని మంజూరు చేసింది. జిల్లాకు ఒక నవోదయ స్కూల్ మంజూరైన తర్వాత మరి మన జిల్లాకు వచ్చిన నవోదయను మన ధర్పల్లిలో నిర్మించుకోవాలనే ఉద్దేశంతో మేము ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చేసినాం. కలెక్టర్ ద్వారా, ఆర్డీఓల ద్వారా తహసీల్దారులకు మీ మీ మండలాల్లో అనువైన ముప్పై ఎకరాల భూమి ప్రభుత్వానికి కేటాయించే విధంగా ప్రభుత్వ భూములు ఉన్నాయో ఎక్కడున్నాయో గుర్తించమని చెప్పి లెటర్లు వస్తే మన ధర్పల్లి మండలం నుంచి డీబీ తండలో ముప్పై ఎకరాలు, ధర్పల్లి మండల హెడ్క్వార్టర్లో ముప్పై ఎకరాలు మనం ఆర్డీఓ గారికి నివేదికలు కూడా పంపించినాం. ఎమ్మెల్యే గారికి కూడా ఆ విషయాన్ని తీసుకుపోయి మనం నివేదించినాం. ఇంతకుముందు అన్నట్టు ఎమ్మెల్యే గారు ఒక విద్యావేత్త, ఒక డాక్టర్, ఒక మంచి విజయన నాయకుడు కాబట్టి మాతోని చాలా సున్నితంగానే మాట్లాడారు. నవోదయ విద్యాలయం అంటే అంత చిన్న ఆషామాషి కాదు, అది చాలా పెద్ద సంస్థ. జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ఐదు కాన్స్టిట్యూషన్లకు అందుబాటులో ఉండాలి. కాబట్టి ఐదు కాన్స్టిట్యూషన్లకు సెంటర్లో మెరుగైన రోడ్డు రవాణా సౌకర్యం, అర్ధరాత్రి పిల్లలకి ఏదైనా ఆపదొస్తే హాస్పిటల్ అందుబాటులో ఉండాలి, ఐదు కాన్స్టిట్యూషన్ల ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ పెడితే అది విద్యా సంస్థ కాదు, అది నిర్వీర్యమైపోతుంది. కరెక్ట్గా మనం నేషనల్ హైవే ఇందల్వాయి చంద్రాయనపల్లి నుండి ఆర్మూర్ వరకు నేషనల్ హైవే మన కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి నేషనల్ హైవేకి అందుబాటులో, నా ఐదు కాన్స్టిట్యూషన్లకు అందుబాటులో జక్రాన్పల్లి మండలంలో మనం కాలేజీ స్కూల్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ కలెక్టర్ కానీ గవర్నమెంట్ కానీ నివేదికలు పంపించారు. జక్రాన్పల్లి, కలిగోడ్, కొల్పాక్, బ్రాహ్మణపల్లి మొదలైన గ్రామాలలో అనువైన స్థలాల్ని గుర్తించి కలెక్టర్ గారికి ప్రభుత్వానికి నివేదికలు పంపించారు. ఖచ్చితంగా జక్రాన్పల్లి మండలంలో నవోదయ స్కూల్ స్టార్ట్ అవుతుంది, ఎమ్మెల్యే గారికి పేరొస్తుందని తెలిసి దినేష్ కులాచారి కలికోటలో మా ఎంపీ తీసుకొస్తే సుదర్శన్ రెడ్డి తీసుకుపోతుండు, ఎమ్మెల్యే పట్టించుకుంటాడని చెప్పేసి అంటుంది. నిజంగా సుదర్శన్ రెడ్డి అడిగే హక్కు లేదని దినేష్ మాట్లాడుతుండు. ఐదు కాన్స్టిట్యూషన్లకు వచ్చిన స్కూలా, కలికోట గ్రామానికి వచ్చిన స్కూలా? ఫస్ట్ అది ఎవరికి వచ్చిందనే అవగాహన దినేష్కు ఉన్నదా? జిల్లా స్కూలా, కలికోట గ్రామం స్కూలా? కనీసము పరిపాలన మీద కనీస పరిజ్ఞానం లేని, పరిపాలన మీద కనీసం ఆలోచన లేని ఒక దద్దమ్మను జిల్లా అధ్యక్షుడుగా పెట్టుకున్న ఎంపీ గారు దీని మీద ఆలోచన చేయాలా, వివరణ ఇయ్యాలా? నిజంగా మీ దినేష్ అన్నట్టు కలి పత్రికల వారికి అంది ఇవ్వండి, ప్రొసీడింగ్ పొజిషన్ చూపించండి. అది కాకపోతే జిల్లాకే వచ్చిందుంటే, జిల్లాలో అందరికీ అడిగే హక్కు ఉంటే అడిగే హక్కు ఉందని ఎంపీ గారు ప్రకటన చేయాలి. చేయకపోతే ఏ కాన్స్టిట్యూషన్ ఆ కాన్స్టిట్యూషన్ గొడవలు, ఏ మండలానికి ఆ మండలానికి గొడవలు, ఏ విలేజ్కి ఆ విలేజ్ గొడవలు పెట్టిన దొంగలైతారు మీరని చెప్పి నేను పత్రికా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. దద్దమ్మను అధ్యక్షుని చేసుకున్నావు, వాడు దద్దమ్మ అని చెప్పి వాడిని తొలగించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మీ నిజాయితీ మీరు నిరూపించుకోవాలా. దొంగకు మీరు సపోర్ట్ చేస్తారా? దొంగను పదవిలోకి వెళ్ళి తీసేసి అనువైన వ్యక్తిని, పరిపాలన తెలిసిన వ్యక్తిని పదవిలో పెట్టుకుంటారా? ఎంపీ గారు ఆలోచన చేసుకోవాలా. ఖచ్చితంగా మళ్ళీ మేము పత్రికా సమావేశానికి వస్తాం. పత్రికా సమావేశం పది రోజుల్లో మేము మళ్ళీ పత్రికా సమావేశానికి వస్తాం. పత్రికా సమావేశం లోపు ఎంపీ గారు స్పందించాలా, దినేష్ గారు స్పందించాలా? కలికోటలో అనుమతి పత్రాన్ని మీరు చూపించాలా? చూపించకపోతే మీ తప్పుడు మాటలు, మీ దొంగ మాటలు ఒప్పుకొని తప్పు చేసినామని చెప్పేసి మీరు పత్రిక ముఖంగా క్షమాపణ చెప్పాలా? ఇద్దరికి స్పందించకపోతే మా దగ్గర ఒక ఆప్షన్ ఉంది. మాట మాట్లాడి తప్పించుకునే వాళ్ళను మాడా తేడా అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఒప్పుకుంటారా లేదా మాకు ఆ పేర్లు మీకు బిరుదుగా ఇవ్వమంటారా? హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే పత్రిక కలికోట అనుమతి.